హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ అయినటువంటి వీడియో, ఒక ఎఫెక్టివ్ అయినటువంటి ఒక వీడియో, చాలా చాలా సింపుల్ వీడియో, శక్తివంతమైన వీడియో అండి. అసలు ఇంతవరకు మీరు ఈ పరిహారాన్ని ఎక్కడా విని ఉండరు, చూసి ఉండరు. అలాంటి అత్యద్భుతమైనటువంటి ఒక పరిహారం. ఈ ఒక్క పరిహారం చేశారు అంటే మీ దశ దిశ మీ సుడి కూడా తిరిగిపోతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోయినా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. మీ డబ్బు సమస్యలన్నీ కూడా పరారైపోయినా కూడా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక రెమెడీ, అది కూడా పవర్ఫుల్ తాంత్రికం. మన ముందుటి రోజుల్లో పూర్వపు తరాలలో మునులు ఋషులు చెప్పినటువంటి ఒక సీక్రెట్ అయినటువంటి ఒక రహస్యమైనటువంటి ఒక తాంత్రిక పరిహారం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే మీరే అనుకుంటారు, ఏంటి డబ్బు సంపాదించడం ఎంత తేలిక అని మీకే అర్థమవుతుంది. ఈ విషయం తెలియక ఇన్నాళ్ళు ఎంత అల్లల్లాడిపోయాం అని కూడా మీరు పశ్చాత్తాపపడతారు. అటువంటి ఒక రహస్యమైనటువంటి ఒక పవర్ఫుల్ తాంత్రిక పరిహారం ఈరోజు నేను మీతో చెప్పబోతున్నాను. ఏంటి అంటే గనుక మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ ఒక్క మూటని మీ జోబులో పెట్టుకుని వెళ్తే చాలండి, మీ జోబు పట్టనంత డబ్బుతో ఇంటికి తిరిగి వస్తారు. ప్రతిరోజు కూడా మీ జోబు పట్టనంత డబ్బుతో ఇంటికి రావటం ఖాయం. ఇదైతే రాసి పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఒక శక్తివంతమైన తాంత్రిక పరిహారం. ఇవన్నీ కూడా మనకు పూర్వపు రోజుల్లో మునులు ఋషులు చెప్పినటువంటి రహస్య పరిహారాలు కాబట్టి అత్యంత శక్తివంతంగా పనిచేస్తాయి. ఈ ఒక్క మూటని మీ జోబులో పెట్టుకుని వెళ్తే చాలండి, మీకు తిరుగు ఉండదు. మీరు దారిలో వెళ్తుంటే కూడా పిలిచి మరీ డబ్బులు ఇస్తారు. అంటే డబ్బు అన్నది మీ వైపు అంతలా ఆకర్షింపబడుతుంది, అట్రాక్ట్ అవుతుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మారిపోతారు ఈ ఒక్క మూట మీ దగ్గర ఉంటే. అంతేకాదండి, ఎవరైతే వచ్చే సంపాదన సరిపోవట్లేదండి, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయండి, అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయండి, అనుకున్న సమయానికి అనుకున్న డబ్బు చేతికి అందటం లేదండి, ఇస్తామన్నవారు కూడా ఇస్తాం ఇస్తామంటూ ఆఖరి నిమిషంలో ఒట్టి చేతులు చూపించారు, చేతులు పైకెత్తేశారు. మాకు ధనాకర్షణ కావాలి అని అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి అత్యద్భుతంగా పనిచేస్తుందండి ఈ రహస్యమైన ఈ ఒక తాంత్రిక పరిహారం. ఈ పవర్ఫుల్ మూటను గనుక మీరు మీ జోబులో పెట్టుకున్నారంటే మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది, అద్భుతాలను చేసి చూపిస్తుంది. డబ్బు మీ వైపు పరుగులు పెట్టేలా చేస్తుంది, డబ్బుని మీ వైపు అట్రాక్ట్ చేసేలా చేస్తుంది. మీ డబ్బు సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా తీరిపోయి మీ జీవితం ఎలా మారిపోతుందంటే మీ కళ్ళారా మీరే చూస్తారు. మరి ఎంతటి శక్తివంతమైన ఈ మూట, పవర్ఫుల్ అయినటువంటి ఈ మూట ఏ మూట అది, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తేనే పూర్తి వివరాలు తెలుస్తాయి, కన్ఫ్యూజన్ లేకుండా చేసుకోవచ్చు. ఆ మూట ఏంటి, ఆ మూటలో మనం ఏం పెట్టబోతున్నాం అన్నది కూడా అర్థమవుతుంది. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, నాకు ఏ చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నేను అప్పుడప్పుడు ఈ గురువు గారి దగ్గరనే మాట్లాడుతూ ఉంటాను, పరిహారాలు అందుకుంటూ ఉంటాను. ఎందుకు అంటే చాలా ఫాస్ట్గా అతి తొందరగా మనకు రిజల్ట్ అన్నది వస్తుంది. నిజం చెప్పాలంటే చిటికేసినంతలో రిజల్ట్ ఇవ్వగలరు ఈ గురూజీ గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మ ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. మనకు తెలుసు వారాహి అమ్మ ఎంత శక్తివంతమైన దేవతో. అలాంటి వారాహి అమ్మ ఉపాసకులు అంటే ఎంత దైవిక శక్తిని పొంది ఉంటారో మీరు ఊహించవచ్చు. మీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. వశీకరణ అంటే చెడుగా అనుకోకండి, ఇంట్లో కూడా కుటుంబ సభ్యుల మధ్య అసలు సఖ్యత లేకుండా ఉంటుంది. అలాంటి వాటికి కూడా అత్త కోడళ్ళు అవనివ్వండి, ఆడబిడ్డలు అవ్వండి, భర్త భార్యలు, ఇలా తోబుట్టువుల మధ్య కూడా ఒక్కొక్కసారి సఖ్యత ఉండదు. ప్రతి ఒక్కదానికి కూడా చక్కటి వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ రైజ్ చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారం అందిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే చాలా మంది మనసులో ఉన్న ఒకే ఒక ప్రశ్న ఎప్పుడు అడిగినా ఒకటే అండి, చాలా ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయండి, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయండి, ఎంత ప్రయత్నించినా కూడా బిజినెస్లో గ్రోత్ లేదు, ఉద్యోగంలో ఎదుగుదల లేదు, చేస్తున్నటువంటి పనిలో కూడా ఇంప్రూవ్మెంట్ లేదు, దాని వలన చాలీ చాలని జీతాలు, చాలీ చాలని సంపాదన, ఖర్చులు చూస్తే ఎక్కువ ఉన్నాయి, కానీ మా డబ్బు రాబడి అన్నది పెరిగే దారి మాకు కనపడటం లేదండి. అలా డబ్బు దారులు మాకు తెరుచుకోవాలి, డబ్బు మాకు కావలసినంత డబ్బు మాకు అందాలి, మేము చేస్తున్న పనిలో గ్రోత్ ఉండాలి, సంపద పెరగాలి, రాబడి పెరగాలి, ఆదాయం పెరగాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారు ఈ ఒక్క మూట మీ దగ్గర ఉంచుకుంటే చాలు, మీరు కోరినవన్నీ కూడా చక్కగా మీరు అనుకున్న విధంగా జరిగిపోతాయి. అలాగే మీకు ఏదో అత్యవసర పరిస్థితి ఉంది, ఎవరినో డబ్బు అడగటానికి వెళ్తున్నారు, డబ్బు ప్రయత్నంలో వెళ్తున్నారు అంటే ఒక లోను అప్లై చేయటానికి కావచ్చు, డబ్బు తీసుకోవటానికి కావచ్చు, ఎవరినైనా అడగటానికి కావచ్చు, లేదా ఏదైనా ఒక సేలుకు పెట్టడానికి కావచ్చు, అమ్మటానికి ఏదో వెళ్తున్నారు.
ఇప్పుడు మనకు కష్టం వచ్చినప్పుడు ఏంటంటే మన దగ్గర ఉన్న వస్తువు తాకట్టులో పెట్టో లేదో అమ్మేసి కూడా డబ్బు తెచ్చుకుందామని వెళ్తూ ఉంటాం. అలాంటి సమయాల్లో కూడా మనకు అడ్జస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఎవరైతే డబ్బు ప్రయత్నం మీద బయటికి వెళ్తున్నారో అలాంటి వారు ఈ ఒక్క మూటని కనుక మీరు జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే ఇన్నాళ్ళు మీరు వాళ్ళని బ్రతిమాలుకుని వెంటబడి రిక్వెస్ట్ చేసుకున్నా కూడా మా దగ్గర లేదు అని మొహం తిప్పేసుకుని వెళ్ళిన వారు సైతం ఈ రోజు పిలిచి మిమ్మల్ని మీకు డబ్బులు ఇస్తారు. అంటే మీరు అప్పులు చేసేయాలని చెప్పట్లేదు. ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో ఒక్కసారి అప్పే గతి అవుతుంటుంది, ఆ అప్పు తీసుకునే ఆ ఆ క్షణంలో మర్యాద ప్రాణాలు నిలబెట్టుకోవాల్సిన సందర్భాలు కూడా చాలా ఉంటాయి. అలాంటి వారి గురించి చెప్తున్నాను. ఇక సంపాదన కోసం, రాబడి కోసం, నాకు ఈరోజు ఇంత డబ్బు వస్తే బాగుండు, నా ఆదాయం పెరిగితే బాగుండు, ఈరోజు నా బిజినెస్ లో గ్రోత్ జరిగితే బాగుండు, నేను చూస్తున్న నేను చేస్తున్న పనిలో ఇంప్రూవ్మెంట్ ఉంటే బాగుంటుంది అని ఎవరైతే కోరుకుంటారో వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క మూటని మీరు జోబులో పెట్టుకుని మీ ఇంట్లో నుంచి వెళ్ళారు అంటే ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మీ జోబు చిరిగిపోయేంత, మీ జోబు పట్టనంత డబ్బుతో తిరిగి వస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఒక్కరోజు కాదండి, ప్రతిరోజు కూడా ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఈ ఒక్క మూటని మీరు ప్రతిరోజు క్యారీ చేస్తున్నారు కాబట్టి, మీతో ఉంచుకుంటున్నారు కాబట్టి, మీతో ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి ప్రతిరోజు కూడా ఇలానే ఉంటుంది. మీకు డబ్బు అన్నది ఎంతలా చూస్తారంటే ఇది వరకు చూడని డబ్బుని ఇప్పుడు మీరు చూస్తారు. ఇది వరకు వెళ్ళి చాలీ చాలని డబ్బులతో, చాలీ చాలని జీతాలతో వచ్చే మీరు ప్రతి రోజు కూడా కావలసినంత డబ్బు ఎలా వస్తుందో తెలీదు, మీ జోబులోకి చేరుతుంది. అంత అత్యద్భుతంగా రప్పిస్తుంది ఈ మూట. అంటే మీకు డబ్బు రావటానికి ద్వారాలు అన్నవి తెరుచుకుంటే అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి వస్తాయి. అంటే ఎక్కడి నుంచి ఊడిపడుతుంది అని చెప్పను, దానికి అవకాశాలు ఒకటికి పదింతల అవకాశాలు మీకు వస్తాయి. ఒక పని చేస్తున్నారు, దాంతో పాటు రెండు మూడు పనులు చేసే అవకాశం వస్తుంది. ఆ వర్క్స్ చేసినప్పుడు, మొదలు పెట్టినప్పుడు దాంట్లో ఇన్కమ్ ఆటోమేటిక్ గా వస్తుంది కదా. అలానే ఇప్పుడు ఒక వర్క్ చేస్తున్న వాళ్ళు ఒకటే చేస్తున్నారా? ఎంతమంది ఎన్ని చెయ్యట్లేదండి. రియల్ ఎస్టేట్ చేస్తారు, లేకపోతే ఇంకొకటి ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తారు, లేకపోతే ఆన్లైన్ లో ఏదైనా చేస్తారు. ఎన్ని విధాలుగా డబ్బు సంపాదిస్తున్నారు. అలాంటి ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. మీరు కోరుకున్న డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది. ప్రతిరోజు కూడా మీ డబ్బు అన్నది ఎలా వస్తుందంటే మీ జోబు పట్టనంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఈ ఒక్క మూట మీ దగ్గర ఉంటే ఆ మూట ఏంటి? ఒక తొమ్మిది గురువింద గింజలు తీసుకోండి. ఈ తొమ్మిది గురువింద గింజలని కూడా ఒక ఎల్లో కలర్ క్లాత్ లో పెట్టి మూట కట్టండి. చిన్న ముక్క అయితే చాలు, మనకు అరచెయ్యి వెడల్పు అంత కూడా పట్టదండి. చాలా చిన్న ముక్క కావాలి. ఎల్లో కలర్ క్లాత్, అది కొత్తది తీసుకోండి. ఈ గురువింద గింజలు పూజా స్టోర్స్ ఎక్కడ ఉంటుందో, పూజా సామాగ్రి దొరికే చోట అక్కడ ఉంటాయి. ఈ ఏడు గురువింద గింజల్ని మూటలా కట్టి ఈ గురువింద గింజల మూటని మీ ప్యాంటు జోబులో ఉంచండి. అది లెఫ్ట్ సైడ్ ఎడమ వైపు. ఇక ఆడవారు అయితే హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని ఆ బ్యాగ్ ని ఎడమ వైపు వేసుకోవటానికి ప్రయత్నించండి, అంటే లెఫ్ట్ సైడ్ అన్నట్టు. ఎందుకు అంటే లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ప్లేసు లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ పక్కన, ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు ఉండేది కూడా విష్ణుమూర్తి హృదయంలో ఎడమవైపు గుండె భాగం కాబట్టి ఎడమవైపు పెట్టుకోవటానికి ప్రయత్నించండి. మీరు ఈ మూటని ప్రతిరోజు కూడా మీతో క్యారీ చేయండి. ఎంత అద్భుతంగా డబ్బు రావటం అన్నది జరుగుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారు. మరి ఈ మూటను ఎప్పుడు ఎప్పుడు చేంజ్ చేసుకోవాలండి అంటే, ఒకవేళ మూట పాడైపోయింది అన్నప్పుడు చేంజ్ చేసుకోండి. ఆ క్లాత్ ఏదైతే మరీ నల్లబడిపోయి అది కొంచెం డర్టీగా అయిపోయినప్పుడు, మాసిపోయినట్టు అయిపోయినప్పుడు చేంజ్ చేసుకోండి. ఆ గింజలు, గురివింద గింజలు ఏదైనా నీళ్లు పడి వాటర్ పడి ఏదైనా కొంచెం చెడిపోతున్నాయి అన్నప్పుడు అప్పుడు తీసి చేంజ్ చేసుకోండి. దీనికి నో రూల్స్ అండి, ఎలాంటి నియమాలు లేవు. ఎవరు ఎప్పుడైనా ఈ మూటని కట్టచ్చు, మీ జోబులో పెట్టుకుని వెళ్ళొచ్చు. ఇక పీరియడ్స్తో నాన్ వెజ్తో దీంతో సంబంధం లేదు, ఎందుకంటే ఇది ఒక తాంత్రికమైన పరిహారం అంతే. ఇది ఎప్పుడో మన పూర్వీకులు, మన పూర్వకాలంలో మునులు ఋషులు చెప్పినటువంటి ఒక అద్భుతమైన పవర్ఫుల్ తాంత్రిక పరిహారం. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో వారు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ మూటని ప్రతిరోజు మీ జోబులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో, మేము దిక్కుతోచని స్థితిలో ఉన్నామండి, అయోమయంలో ఉన్నామండి, మాకు లక్కు లేదండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, ఎటు చూసినా గొడవలేనండి, మా కుటుంబంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్యోన్యత లేదు, భార్యాభర్తలు కూడా విడిపోతున్నాం అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారికి ఒక గొప్ప రామబాణం లాంటి ఒక దివ్య ఔషధం అని చెప్తానండి. అదేంటి అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలీనియర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఇలాంటి బిలీనియర్ చక్ర మీరు గనక మీ పాకెట్లో పెట్టుకుని మీరు బయటకు వెళ్ళారు అని అంటే గనక మీకు రానిది, మీకు దక్కనిది ఏది ఉండదండి. కోరిన జాబు, కోరిన పదవి, కోరిన ఉద్యోగం, కోరిన డబ్బు, కోరిన వ్యక్తి, కోరిన పేరు, కోరిన ప్రతిష్ట, కోరిన ఆస్తి, కోరిన ఇల్లు, కోరిన ఐశ్వర్యం, కోరిన సంపద, ప్రతి ఒక్కటి కూడానండి. పెళ్ళిళ్ళు అవ్వలేదా? పెళ్ళిళ్ళు అవుతాయి. లేదు మీవి ఆస్తులు, పాస్తులు, భూములు, ఇల్లు, బంగారం మొత్తం తాకట్టులో ఉన్నాయా? అన్ని ఇంటికి వస్తాయి. కోర్టు కేసుల్లో ఇరుక్కున్నారా? అవి తెగట్లేదా? తెగిపోతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఉద్యోగాలు, పెళ్లిళ్ళ కోసం ట్రై చేస్తున్న వాళ్లకు పెళ్లిళ్ళు. మాకు లక్కు లేదండి, ముఖ్యంగా ఏం చేసినా లక్కు కలిసి రావట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారికి ముఖ్యంగా లక్కు కలిసి వస్తుంది. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ చక్రం ఒక్కటి మీరు మీ పాకెట్లో పెట్టుకుని బయటకు వెళ్తే జనాకర్షణ, ధనాకర్షణ రెండూ ఉంటాయి. అంటే ప్రతి ఒక్కటి మీ వైపు అట్రాక్ట్ అవుతాయి. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీ దగ్గరికి తీసుకువస్తుంది. మీరు ఏదైతే పోగొట్టుకున్నారో దాన్ని తిరిగి రప్పిస్తుంది. అలాంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి బిలీనియర్ చక్ర ఎవరికైనా కావాలి అని అనుకుంటే గనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.